News 24 teluguకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
రాష్ట్రవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కిడ్నాప్ కేసును nirmal జిల్లా పోలీసులు ఛేదించారు. జిల్లా ఎస్పీ డాక్టర్ జి జానకి షర్మిల ఆదేశాలతో 5 ప్రత్యేక బృందాలుగా ఏర్పడి పోలీసులు కేసును ఛేదించారు. కిడ్నాప్కు పాల్పడిన 6 నిందితులను అరెస్టు చేశారు. nirmal జిల్లా మామడ పోలీస్ స్టేషన్ పరిధిలో పొనుకల్ గ్రామ నివాసి మాజీ డీసీసీబీ చైర్మన్ చిక్కల హరీష్ రావును కిడ్నాప్ చేసి హత్యాయత్నంకు పాల్పడిన 6 నిందితులను పోలీసులు అరెస్ట్ చేసి వీరి వద్ద నుంచి కిడ్నాప్ హత్యాయత్నంకు వాడిన సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు. కిడ్నాప్ కేసును ఛేదించిన nirmal ఏఎస్పీ రాజేష్ మీనా, ఐపీఎస్ ఇన్స్పెక్టర్లు గోవర్ధన్ రెడ్డి, కృష్ణ సమ్మయ్య, ఎస్ఐలు ప్రదీప్, శ్రీనివాస్, లింబాద్రి, శ్రీకాంత్, అశోక్ తదితరులను ఎస్పీ అభినందించారు.
ఫామ్ అయ్యి వాళ్ళ డబ్బులు ఎక్కువ సంపాదించాలి, ఎలాగైనా ఆయన్ని చంపాలి అనే ఉద్దేశంతో ఈ కిడ్నాప్కి పాల్పడడం జరిగింది. సో ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆయన దగ్గరికి వచ్చి మళ్ళీ కనుక్కుందాము ఏమవుతుంది అనేసి వీళ్ళందరూ కూడా ఆ కారులో వస్తుంటే మన సోన్ సిఐ సోన్ టోల్ ప్లాజా దగ్గర, గంజల్ టోల్ ప్లాజా దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో ముఖ్యంగా ఏంటంటే ఈయన దగ్గర హరీష్ రావు దగ్గర, హరీష్ కుమార్ రావు గారి దగ్గర ఈయన డ్రైవర్గా పనిచేశాడు 2004 2005 ఆ టైంలో. ఆ టైంలో ఈయన ప్రవర్తన నచ్చక ఒక 6 మంత్స్లోనే తీసేయడం జరిగింది. తీసేసిన తర్వాత ఇతను ఆయన మీద గ్రడ్జ్ పెట్టుకున్నాడు. గ్రడ్జ్ పెట్టుకుని అలాగే వాళ్ళు కొన్న కత్తి కానీ చాకు, తర్వాత ఆయన కార్డ్స్ ఇవన్నీ కూడా స్వాధీనం చేసుకున్నాం. కొంచెం క్యాష్, తర్వాత ఒక చైన్ ఆయన దగ్గర నుంచి తీసుకున్నారు. ఆ చైన్ కూడా ఇంటాక్ట్ రికవర్ అయింది. సో ఈ కేసుని nirmal police within 1 week చాలా చక్కగా డిటెక్ట్ చేసినందుకు ఈ కేసులో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరిని కూడా, ఈ క్రైమ్ డిటెక్షన్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరిని కూడా నేను అభినందిస్తున్నాను. ఇక్కడ ఏమో